హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీ రవ్వ లడ్డు తయారు చేసుకుందాం. మనం ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ చేసినా సరే మన ట్రెడిషనల్ రెసిపీస్కి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే రవ్వ లడ్డు చేయడం చాలా కష్టం అనుకుంటారు. ఇలా కనుక చేశారంటే ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. రవ్వ లడ్డు చేసుకోవడం కోసం ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా తురిమి పక్కనుంచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసుకోవాలి. అందులోనే 2 కప్పుల బొంబాయి రవ్వను కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముకి 2 కప్పుల బొంబాయి రవ్వ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని 30 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల లడ్డూకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. రవ్వ లైట్ గోల్డెన్ షేడ్ కలర్ వచ్చిన తర్వాత 1.5 కప్పుల పంచదార వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల బొంబాయి రవ్వకి 1.5 కప్పుల పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ తక్కువగా తినాలనుకుంటే 2-3 స్పూన్స్ తక్కువగా వేసుకోండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని 1 టీ స్పూన్ యాలకుల పొడి, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. నేను ఇక్కడ లడ్డూలను ప్రిపేర్ చేయడానికి కాచి చల్లార్చుకున్న పాలను వాడుతున్నానండి. మీకు ఇష్టం ఉంటే నెయ్యిని కూడా వేసుకొని లడ్డూలాగా చుట్టుకోవచ్చు. పాలని ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ లడ్డూలను చుట్టుకోవాలి. ఇలా పాలు వేసి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేస్తే 4 to 5 days నిల్వ ఉంటాయండి. పాలకు బదులుగా నెయ్యి వేసి చేస్తే 10 to 15 days store చేసుకోవచ్చు. ఇలా కనుక చేశారంటే పాకంతో పని లేకుండా ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.